Hi, welcome to real estate channel.
ఫార్మాకు ప్రపంచ స్థాయి గుర్తింపు తేవాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ ఉండడం జరిగింది. కాబట్టి ఫార్మా సిటీకి సంబంధించి గత ప్రభుత్వం పంతొమ్మిది వేల ఎకరాలను కూడా సేకరించడం జరిగింది. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఫార్మా సిటీని రద్దు చేస్తాము, దీనికి సంబంధించి ముచ్చెర్లను ఫోర్ పాయింట్ ఓ ఒక కొత్త సిటీగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ ప్రకారం చూసుకున్నట్టయితే ఏ ఉద్దేశం కోసం అయితే ల్యాండ్ను సేకరించడం జరిగిందో ఆ ఉద్దేశాన్ని నెరవేరకపోతే మాత్రం ఆ రైతులకు సంబంధించిన భూములను వారికే ఇచ్చాలని కూడా ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాత్రం ఒకసారి ఎలక్ ఎన్నికలకు ముందు ఫార్మాసిటీని రద్దు చేస్తాం, ఆ భూములను రైతులకే ఇస్తామని చెప్పిన నేపథ్యం ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ముచ్చెర్లను ఫోర్ పాయింట్ ఓ ఒక కొత్త సిటీగాను, అలాగే స్టేడియాలు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు నిర్మిస్తామని చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. మరి అప్పుడు ఏం చెప్పడం జరిగింది, మరి ఇప్పుడు ఏం చెప్తున్నారని కూడా రైతులు ప్రశ్నిస్తున్న నేపథ్యం కనబడుతుంది. మరి ఈ ముచ్చెర్లకు సంబంధించి కావచ్చు, కడ్తాల్, అమన్గల్ ఈ ఫార్మాసిటీ క్లస్టర్ ఏదైతే ఉందో, మరి ఇక్కడ రైతులు ఏదైతే భూములను కోల్పోయి కోల్పోయారో వారందరూ ఏమనుకుంటున్నారో, మరి ఈ ముచ్చెర్ల ఫోర్ పాయింట్ ఓ సాధ్యమవుతుందా, ఫార్మా సిటీ అవుతుందా, మరి ఏం క్లస్టర్ అవుతుంది అనేది కూడా రైతులను అడిగే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఏ ఉద్దేశం కోసం అయితే భూమిని సేకర రైతుల వద్ద నుంచి భూమిని సేకరించడం జరుగుతుందో ఆ ఉద్దేశంని రద్దు చేస్తే మాత్రం రైతుల నుంచి తీసుకున్న భూమిని మాత్రం మాత్రం ఆ రైతులకే ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా గతంలో ఉండడం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు గతంలో హర్యానా ప్రభుత్వానికి కూడా అదే అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం, ఫార్మా క్లస్టర్లు కావచ్చు, ఫార్మా విలేజ్లను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ రెండు వేల పదమూడు ప్రకారం రైతుల దగ్గర నుంచి సేకరించిన భూమిని ఏదైతే ఉందో ఫార్మాసిటీ రద్దు చేయడంతో తమ భూమిని తమకు ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా కనబడుతుంది. ఏదైతే ముచ్చర్ల కావచ్చు, కందుకూరు, యాచారం మండలాల నుంచి గ్రామాల నుంచి భూములు సేకరించిన రైతులందరూ కూడా అదే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మరి కొంతమంది రైతులు ముచ్చర్ల గ్రామంలో ఉన్నాం, మరి రైతులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం, వారు ఏమనుకుంటున్నారు. సార్ చెప్పండి, ఏమనుకుంటున్నారు అసలు ఫార్మాసిటీ కోసం గతంలో ఇవ్వడం జరిగింది, అప్పుడు జరిగింది, మీరు ఇచ్చారు, నష్టమో లాభమో ఏదో ఒకటి ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఫార్మాసిటీయే లేదంటున్నారు, మరి ఏమంటారు? Land acquisition two thousand thirteen ప్రకారము భూమిని సేకరిస్తే ఆ ఉద్దేశం లేకపోతే ఆ భూమిని రైతులకే ఇచ్చేయాలి. మీరు ఏం ఇప్పుడు ప్రభుత్వానికి ఏం వినవిస్తారు?
గతంలో కూడా దీనిపైన అనేకమైనటువంటి ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. నా పేరు మహేందర్, వార్డు మెంబర్ కూడా స్థానికంగా కూడా. మాది కూడా అందులో ఎనిమిది ఎకరాల పొలం ఉంది. ఇవన్నిటి కూడా పిఓటి ద్వారా వాళ్ళు తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ కూడా. మరి మొన్న revanth reddy గారు నూతనంగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ అనేటటువంటి పేరు మీద ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరి గతంలో ఫార్మాసిటీ అనేటటువంటి పేరును తీసేసి, ఫార్మా అనేటటువంటి పేరు తీసేసి ఫోర్త్ ఫోర్త్ సిటీ అని చెప్పేసి ఏదో ప్రజలను నమ్మబలపడానికి, ప్రజలకు అపనమ్మకం కలిగించడానికి, ఇక్కడ ఏదో తన రియల్ దందాలు నడిపించుకోవడానికి పెట్టుబడులు పెట్టేసి వాళ్ళ ల్యాండ్ ఆక్యుపేషన్ చేసుకోవడానికి, ఈ రైతులను మోసం చేయడానికి మాత్రమే వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ అనుకుంటున్నారు దా చాలా వరకు కూడా ఏదో అక్కడ ఆ న్యూయార్క్ అయింది, అమెరికా అయింది, లేకపోతే హైదరాబాద్ సిటీ అయింది, సికింద్రాబాద్ అయింది, ఈ ముచ్చర్లను కూడా సిటీ చేస్తామని చెప్తున్నాడు. కానీ ఈ సిటీ కాదు కదా, అసలు మొత్తం ఇక్కడ అన్యాయమైనటువంటి రైతులు ఉన్నారు. ఒకసారి ఒక్కసారి రైతుల గోస చూడండి మీరు. ఈ ముచ్చర్ల ఫార్మాసిటీ ఫోర్త్ సిటీ అనేటువంటి పేరు మీద ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ భూములన్నిటిని వాళ్ళ పరిధిలోకి తీసుకోవడము, ఉన్నటువంటి రైతులను వ్యవసాయం చేయకుండా వాళ్ళని ఇక్కడ నుంచి నెట్టేయడము, వాళ్ళు ఇప్పుడు వ్యవసాయం మీద ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతము ఇక్కడ రైతులు అంతా రైతు కుటుంబాలే, అందరూ కూలి మీద రైతుల మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళు. వాళ్ళకు ఉపాధి లేదు, విద్యా అవకాశాలు లేవు, వాళ్ళ పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో భూమి కూడా దున్నుకోలేటటువంటి పరిస్థితి అయిపోయింది. revanth reddy గారు తక్షణమే మీరు అందరికీ అతీతంగా కూడా మీరు ఫార్మాసిటీలో భూములు కోల్పోయినటువంటి రైతులందరికీ కూడా న్యాయం చేసి అక్కడ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో దాదాపు ఆ ప్లాట్లు మొత్తం వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ మేము రాగానే గెలవగానే మేము ఫార్మాసిటీని రద్దు చేస్తాం, మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని చెప్పేసి అనేక ఉద్యమాలు చేసినట్టు వాళ్ళు కూడా రావడం జరిగింది. గెలిచిన తర్వాత వెంటనే నేను ఫార్మాసిటీని రద్దు చేస్తున్నా అని చెప్పేసి మళ్ళీ మీడియా ద్వారా, పేపర్ ద్వారా వాళ్ళు ప్రకటించడం జరిగింది. మళ్ళీ వారం రోజుల్లోనే మరి ఏం జరిగిందో ఏంటో పెట్టుబడులతో కుమ్మక్కయి మళ్ళీ తెల్లారే నేను ఫార్మాసిటీకి మద్దతు ఇస్తున్నా, ఫార్మాసిటీ యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉండేటువంటి అధికారులు కావచ్చు, రియల్టర్లు కావచ్చు, ఈ విధంగా చేయడం ద్వారా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఒకసారి ముచ్చర్ల సిటీ కాదు, ఆగమైపోతుంది ఇప్పుడు. ఒకసారి ప్రతి రైతును, ప్రతి కూలి కుటుంబాన్ని, ప్రతి నిరుద్యోగిని ఒకసారి టచ్ ఒకసారి టచ్ చేయండి, ఇక్కడ ఏ పరిస్థితులు ఉన్నాయనేది. ముచ్చర్ల సిటీ కాదు అసలు, ఇక్కడ మాకు ఏ ఉపయోగం లేదు దానివల్ల. కాబట్టి తక్షణమే మీడియా ద్వారా కూడా మేము వేడుకుంటా ఉన్నాం. కాబట్టి revanth reddy గారు, ముఖ్యమంత్రి గారు, తక్షణమే వెంటనే మీరు అసెంబ్లీలో కూడా నిన్న మొన్న కూడా అసెంబ్లీ కేవలము ఫార్మాసిటీకి ఫోర్త్ సిటీ తీసుకొస్తానని మాట్లాడుతున్నారు అంతే తప్ప ఇక్కడ మేము న్యాయం చేస్తాం, భూములు కోల్పోయిన వాళ్ళకి చేస్తామని చెప్పేసి కూడా ఒక్క మాట కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. కాబట్టి ఎంబడే దీనికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము మీడియా ద్వారా కూడా కోరుతా ఉన్నాం.
పేరు మల్లేష్ ముచ్చర్ల, నేను కూడా ఒక రైతును. ఈరోజు ఫార్మాసిటీని రద్దు చేస్తామో, గత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఫార్మాసిటీని మేము అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తాము, ఎవరి రైతు భూమి వాళ్లకు హ్యాండ్ఓవర్ చేస్తాము. మీకు ఆ ఆన్లైన్లో కూడా కట్ చేసింది అప్పుడు గత ప్రభుత్వం. కట్ చేస్తే ఏం చెప్పారంటే ఇక్కడ ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే, ఇక్కడ మహేశ్వరం ఎమ్మెల్యే కూడా చెప్పారు. కేసీఆర్ revanth reddy ఖుద్దా చెప్పిండు. ఏమని చెప్పిండు? ఫార్మాసిటీని రద్దు చేస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా ఫార్మాసిటీ రద్దు చేయాలి, రైతుల భూములు ఎవరి భూమి వాళ్లకు దున్నుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు అమ్ముకోవడానికి కూడా సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే రేపు పొద్దున బిడ్డ పెళ్ళి చేయాలంటే ఒక పది గుంటలు అమ్ముకోవాలి.
రేపు ఆపద వచ్చిందంటే ఒక దగ్గర అమ్ముకునే అవకాశాలు కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కల్పించాలి. ఫార్మాసిటీ ఇంటిగా రద్దు చేయాలి. లేదు రద్దు చేయను అన్నట్టు ఇప్పుడు ఏదో కొత్త చెప్తున్నావు. అప్పుడేమో ఫార్మాసిటీని రద్దు చేస్తున్నా, రాగానే రెండు నెల రోజులలో ఫార్మాసిటీ రద్దు చేస్తున్నా అని చెప్పినావు. తర్వాత లేదు క్లస్టర్ వైజ్గా విభజిస్తా అన్నావు. ఇప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నావు? క్లస్టర్లు పోయినాయి, ఫార్మా పోయింది, ఇప్పుడు యూనివర్సిటీ యూనివర్సిటీ తెస్తా, ఇది ఇది నాలుగో నాలుగో సిటీ హైదరాబాదు, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, సికింద్రాబాదు, హైదరాబాదు లేదు, దీన్ని నాలుగో సిటీగా చేస్తా అంటున్నావు. ఏం పెట్టి చేస్తావు సిటీగా? ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఈ ఫార్మాసిటీ రైతుల గురించి కానీ ఈ Mucherla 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 second fourth Hyderabad fourth fourth city చేస్తా అంటున్నావు. ఏంటికయా ఫోర్త్ సిటీ? ముందు ఈ ప్రాంతంలో, ఈ మండల్లో, ఈ రెవెన్యూలో వచ్చి ఒక్కసారి నువ్వు సూచుకో, ప్రజల్లో చూడు, ప్రజల బాధలేంది, ఇక్కడ రైతులు ఏం చేసి బతుకుతారు, దేని మీద బా జీవనోపాధి. నాలుగో యూనివర్సిటీ చేస్తే మేము లండన్లో పోయి మా రైతులు లండన్లో అమెరికా పోయి బతికేటోళ్ళు కాదు. ఇక్కడ భూముల మీద జీవనం బతుకుతుండ్రు, పిల్లలను చదివించుకుంటారు, పిల్లలకు కూడా జాబులు లేవు. ఏం చేస్తావు? ఇప్పుడున్న అమెజాన్ అమెజాన్ కంపెనీ అనే దాంట్లో ఇక్కడ లోకల్లోనికి జాబ్ ఇస్తలేడు. ఏ ఏ స్టేట్లో ఉన్న తీసుకొచ్చి జాబ్ పెడుతున్నావు. లోకల్ వాళ్ళు మా చదువుకున్న పిల్లలు ఉంటే అక్కడ సెలెక్ట్ అయితే లోకల్ అని రిజెక్ట్ చేసిరు. ఎవరికి ఎవరిని దించడం కోసం మీరు బడా బడా వ్యాపారాలు చేసుకోవడానికి ఈ ఫార్మాసిటీ పేరు చెప్పుకొని ఇప్పుడు ఇది కొత్త నాలుగో యూనివర్సిటీ హైదరాబాద్ అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బడా లీడర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇది వందల వేల ఎకరాలు వాళ్ళ ఆధీనంలో తెచ్చుకొని కోట్లకు వేల కోట్లు సంపాదించడానికి తప్పితే ఇక్కడ ముచ్చర్లలో ఉన్న ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఎవరూ బాగుపడడానికి కాదు. ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ మాకొద్దా revanth reddy ఫోర్త్ సిటీ? ముందు మా బతుకులు చూడు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం తిని బతుకుతురు, వాళ్ళ బాధలేంది. ముందు నీ ప్రభుత్వాన్ని, నీ కలెక్టర్కి ఆదేశం ఇవ్వు. ఇంకొక విషయం కూడా తెలిసింది, ప్లాట్లు కూడా ఇవ్వమనే విదేశ ఆలోచన కూడా చేస్తున్నారని తెలిసింది. కానీ నేను ముందే చెప్తున్నా, ఇది కాదు. revanth reddy గారికి ఒకటే విన్నపం అడిగేది ఏంటంటే అందరికీ న్యాయం చేయి. ఫస్ట్ ఈ గవర్నమెంట్ రైతులకు న్యాయం చేయండి. ఇప్పుడున్న చెప్పారు, మేము గవర్నమెంట్ రాగానే మీ భూములలో మీరే దున్నండి, మీకు పట్టాలు కూడా మీకు ఆన్లైన్ చేపిస్తామని. తస్మాత్ జాగ్రత్త, దాన్ని మేము వదిలిపెట్టాం. రాబోయే ఇంకా కూడా మీరు ఏదో మొన్న వచ్చారు కాబట్టి ఇంకా మీకు టైం చూస్తున్నాం, మీరు ఏదో అని చెప్తున్నారు. కానీ మీరు ముందు తొందరగానే కలెక్టర్కు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ రైతుల సమస్యలు తీర్చాలి. తీర్చకపోతే రాబోయే రోజుల్లో నీ ఫోర్త్ సిటీ కాదు, ఇక్కడున్న జనమే నిన్ను తరిమి తరిమి కొట్టేది రోజులు వస్తాయి, జాగ్రత్త.
మాది ఐదు ఎకరాల ల్యాండు. ఏంది ల్యాండ్ ఎక్కడ పోయింది, ల్యాండ్ ఎవరెవరికి అయ్యింది, ఎవరెవరికి డబ్బులు ముట్టినాయి, ఎంతవరకు అయింది, ఇమ్మీడియట్గా ఇది ఎంక్వైరీ చేయాలి. కలెక్టర్ గారిని ఎంపీలు కలెక్టర్కి చెప్పాలి ఇమ్మీడియట్గా పరిష్కారం. ఎంత ల్యాండ్ పోయింది, ఎంతమందికి ఇచ్చినావు, ఇది కరెక్టా కాదా, మీకు ఇమ్మడే పాస్బుక్లు ఇస్తా, నీ భూమి నీకు ఇస్తా, భయపడకురని వాగ్దానం ఇచ్చినావు. ఇప్పుడు ఆ భూమిని తక్షణము revanth reddy గారు ఏదేమన్నా కానీ ఈ నాలుగు రోజులు కానీ మూడు రోజులు కానీ ఒకవేళ భూమి మీద ఇంట్రెస్ట్ తీసుకొని మా భూమి సమస్య పరిష్కరించకపోతే తనను కూడా కత్తిరించే అవకాశాలు ఉంటాయి. నేను అది చేస్తాము, ముచ్చారు డెవలప్ అవుతుంది, ఏడైతుందా కూలినాలు చేసుకొని రూపాయి రూపాయలు అల్లాడుతున్నాం మేము. తక్షణమే సార్, ఆ సార్కు నమస్కారము. ఏ రూపకంగా సరే తక్షణం మాకు ఇమ్మీడియట్గా మా భూమి పరిష్కరించి ఇదా ప్రభుత్వం చేసేది ప్రజాసేవ ఏది? మేము మేము గెలిస్తేనే నువ్వు గెలిచింది, మేము చేసిందే కానీ నువ్వు మాట్లాడింది. ఇలా మమ్మల్ని చాలా లాసం చేసారు సారు. తక్షణం మా భూములు పరిష్కారం కానికే ఇమ్మీడియట్గా సర్వే చేయండి. మాదా కాదా మా తాత నుంచా ముత్తాత నుంచా చేసినాక దాన్ని పరిష్కరించినాక నీ ఏ పార్టీ పెడతావు, ఎవరికి జాబులు ఇస్తావు? మేము కూలీనాలు చేసుకొని నా పిల్లగాడు మూడు వరకు నాకు చదివాడు, రేపు ఆడట్లా బతాడు, నేను బతకనే కన్నా ఆయాసపడుతున్నా, ఆడట్లా బతక. ఇది సార్ ఏదేమైనా కానీ ఇమ్మీడియట్గా మా భూమి మాకు తక్షణం ఇమ్మీడియట్గా సర్వే చేయండి. గ్రామ పంచాయతీలో కూర్చోండి, సర్వే చేసి ఉంటే మా భూమి ఉంటేనే మాకు తక్షణం పాస్బుక్లు కలిపియండి. మేము అమ్ముకుంటాం, అమ్ముకుంటామా ఏం చేసుకుని బతామా? మాకు అమ్ముకోనికి అవకాశం ఇవ్వండి. తక్షణమే మాకు పాస్బుక్లు సర్వే చేసి ఖచ్చితంగా చేయండి సార్. ఇది నమస్కారం.
ఫార్మాసిటీ కోసం రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా పన్న పద్నాలుగు వేల ఎకరాల భూమిని కూడా సేకరించడం జరిగింది. ఏదైతే రైతుల నుంచి సేకరించిన భూమికి సంబంధించి ఒక్కొక్కరికి సంబంధించి వారి ఇంటికి ఒక ఏదైతే ఇంట్లో ఉన్నవారు ఎవరైతే భూములు ఇవ్వడం జరిగిందో వారికి ఇంటికి ఒక ఉద్యోగం, అలాగే నూట ఇరవై ఒక్క గజాల చొప్పున కూడా ప్లాట్లను అప్పుడు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందుకు సంబంధించి ప్రస్తుతం మనం బేగరకంచెలో ఉన్నాము. బేగరకంచెలో అమెజాన్ డాటా సెంటర్తో పాటుగా దాదాపుగా ఈ ఫార్మాసిటీ ల్యాండ్లో మూడు వందల యాభై కంపెనీలు రావడంతో ఇవంతా కూడా డెవలప్ అవుతుందని అనుకున్నాను అనుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ఫార్మాసిటీ రద్దుతో ఏం జరుగుతుంది అనే సంశయంలో ఉండడం జరిగింది. ఫార్మాసిటీని రద్దు చేస్తే మాత్రం తమ భూములను తమకు ఇవ్వాలని కూడా రైతులు ఒక షరతును విధించడం జరిగింది. మరి ఏ విధంగా ఉండబోతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. దేశంలోనే అతిపెద్దదైన అత్యున్నతమైన ఫార్మాసిటీని నిర్మించడం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో భూసేకరణ చేయించడం జరిగింది. ఇందుకు తగ్గట్టుగానే మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. ప్రస్తుతం మనం మీర్ఖాన్పేట వద్ద ఉండడం జరిగింది. ఫార్మాసిటీ కోసం ఏదైతే ముచ్చర్ల ముచ్చర్లానికి ముచ్చర్ల కావచ్చు, కందుకూరు, యాచారం మండలాలకు సంబంధించిన గ్రామాల్లో ఈ భూసేకరణ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపుగా పంతొమ్మిది వేల ఎకరాలను ఇందులో సేకరించడానికి పూనుకోవడం జరిగింది. ఇందులో పద్నాలుగు వేల ఎకరాలను కూడా సేకరించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించి ఈ రోడ్డు మనకు కనిపిస్తున్న రోడ్లో ఆ విజువల్స్లో చూసుకున్నట్టయితే అక్కడ అదంతా కూడా రైతులకు సంబంధించి వారికి నూట ఇరవై ఒక్క గజాలకు సంబంధించిన ప్లాట్లను కూడా గతంలోనే ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అందులోనే వారికి సంబంధించిన మౌలిక వసతులను కల్పించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటున్నాం ఏదైతే రోడ్డు ఉండడం జరిగిందో ఇది కొత్తూరు నుంచి వెళ్ళి ఏదైతే శ్రీశైలం హైవే నుంచి వెళ్ళి మొదలుకుంటే కొత్తూరు రోడ్ నుంచి వెళ్ళి యాచారం వరకు కూడా ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డును నిర్మించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ మీర్ఖాన్పేట వరకు కూడా ఇది కంప్లీట్ కావడం జరిగింది. సో ఈ రెండు ఏదైతే జంక్షన్స్ మధ్య కొత్తూరు ఏదైతే శ్రీశైలం హైవే అలాగే నాగార్జున సాగర్ హైవేని కలుపుతూ ఈ జాయింట్గా దీనికి నిర్ ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్ నిర్మించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ ఫార్మాసిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో విద్యుత్ కావాలి కాబట్టి ఇందుకోసం పవర్ గ్రిడ్కి సంబంధించిన పవర్ గ్రిడ్ సంస్థకు సంబంధించిన ఒకటి, అలాగే మనం ఇంకోటి టూ ట్వంటీ కేవీకి సంబంధించి పూర్తి స్థాయిలో నిరంతరాయంగా పవర్ సప్లై ఉండాలి అన్న ఉద్దేశం కొద్ది కూడా ఇటు పవర్ గ్రిడ్ కావచ్చు, అటు టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ కూడా నిర్మించడం జరిగింది. ఇదే మనం ఈ చౌరస్తా నుంచి చూసుకున్నట్టయితే ఇటు టూ ట్వంటీ కేవీ అలాగే ఇటు పవర్ గ్రిడ్కి సంబంధించి కావచ్చు, అలాగే మనం రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే అమెజాన్ డాటా సెంటర్కి సంబంధించిన ఇవన్నీ కూడా ఈ జంక్షన్ వద్ద ఉండడం జరిగింది. సో మొత్తంగా మిషన్ భగీరథ నీటి నుంచి మొదలుకుంటే ఏదైతే hundred feet roads, internal roads, రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో వారికి సంబంధించిన ఫ్లాట్స్, వారికి కనీస సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు కల్పించిన తర్వాత ఫార్మాసిటీని రద్దు చేస్తామన్న నిర్ణయంతో ఒక్కసారిగా రైతులంతా కూడా తమ భూములను ఏదైతే ఒక కాజ్ కోసం ఇచ్చామో ఆ కాజ్ నెరవేర్తలేదు కాబట్టి తమ భూములను తమకే ఇచ్చేయాలని కూడా వారు చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. ఫార్మాసిటీ సంబంధించిన స్థలాల కోసం యాచారం, కందుకూరు అలాగే ముచ్చర్ల సంబంధించిన మండలాల్లో ఈ రైతులకు సంబంధించిన భూములను సేకరించడం జరిగింది. మొత్తంగా పంతొమ్మిది వేల ఎకరాలను రైతుల నుంచి సేకరించడం జరిగింది. అలాగే రైతులకు సంబంధించి ఈ ఇండస్ట్రియల్ జోన్లో వారికి వారికి కనీసం మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ అప్పటి ప్రభుత్వం వారికి సంబంధించి ప్లాట్లను కూడా కేటాయించడం జరిగింది. ప్రస్తుతం మనం రైతులకు కేటాయించిన స్థలం వద్ద ఉండడం జరిగింది. అటు చూసుకున్నట్టయితే మనం విజువల్స్లో చూస్తే అది అమెజాన్ డాటా సెంటర్కి సంబంధించి, అలాగే లెఫ్ట్ అండ్ రైట్లో చూసుకుంటే మీర్ఖాన్పేటకు సంబంధించిన టూ ట్వంటీ కేవీ సబ్ స్టేషన్కు సంబంధించిన స్థలం ఏదైతే ఉండడం జరిగిందో ఇక్కడ రైతులకు ఈ ప్లాట్లను కేటాయించడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ అప్పటి ప్రభుత్వం అన్ని సౌకర్యాలను కల్పించడం జరిగింది. మాస్టర్ ప్లాన్లో ఏ విధంగానైతే ఉండడం జరిగిందో అదే విధంగా కూడా వారికి సంబంధించిన ప్లాట్లను కేటాయించింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే దీనికి సంబంధించి హండ్రెడ్ ఫీట్ రోడ్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, ఇవన్నిటి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా ఏదైతే స్టామ్ వాటర్ డ్రైన్స్కి సంబంధించి కావచ్చు, మిగతా ఏమేమైతే ఉండడం జరిగిందో వాటన్నిటి కూడా గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతుల దగ్గర నుంచి ఏ విధంగానైతే స్థలాలను సేకరించడం జరిగిందో అందులో భాగంగా వారికి ఇవ్వాల్సిన సౌకర్యాలు ఏవైతే ఉండడం జరిగిందో అందులో భాగంగానే వారికి కూడా ఈ ప్లాట్లను కేటాయించడం జరిగింది.
Pharmacity రద్దు చేస్తామని చెప్పిండు. చెప్పి ఆ రోజు ఏం చెప్పిండు, ఏదైతే పొలం తీసుకున్నామో రైతులకే తిరిగి ఇచ్చేస్తామని చెప్పిండు అని చెప్పి ఆ ఎలక్షన్కి ముందు అని దొంగ మాటలు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఫస్ట్ అసెంబ్లీలో ఏం చెప్పిండు, ఫార్మాసిటీ రద్దు చేస్తానని చెప్పిండు. మళ్ళీ తర్వాత కొన్ని రోజులకి ఏం చెప్పిండు, ఫార్మా విలేజ్ ఏర్పాటు చేస్తామని చెప్పిండు. ఒక్కసారి ఒక్క స్టాండ్ మీద లేకుండా ప్రజలను మొత్తం మభ్యపెట్టి రైతులను ఆగం చేసుకుంటా ఆయన real estate కోసం, ఆయన మొత్తం దందానే real estate కోసం ఇది చేసుకుంటా రైతులను మొత్తం మభ్యపెడుతుండు. ఈరోజు క్రికెట్ స్టేడియం అంటుండు, ఏదో స్కిల్ నాలెడ్జ్ సెంటర్ అని పెడతా అంటుండు. IT minister KTR గారు, ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేశారంటే ల్యాండ్ పోయిన రైతులకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ ఏర్పాటు చేసి ఒక ఎకరాకు నూట ఇరవై ఒక ఒక ఎకరాకు ఒక గుంట చొప్పున ఏర్పాటు చేసారు లేఅవుట్ ప్లాట్. ఎంత అత్యాధునిక లేఅవుట్ చేసిరంటే అన్న హెచ్ఎండిఏ ఒక మంచి మణికొండ గండిపేట ఏరియాలో ఎట్లుంటుందో అట్లాంటి లేఅవుట్ ఏర్పాటు చేసి ఈరోజు మేడం ఏర్పాటు చేసిన రోడ్ల మీదనే వస్తుంది, మేడం ఏర్పాటు చేసిన వెంచర్లోనే వస్తుంది, మేడం ఏర్పాటు చేసిన హెచ్ఎండిఏ వెంచర్లో మీటింగ్ పెడితే మొన్న ఎవరు ఏర్పాటు చేసారు అవన్నీ? టీఆర్ఎస్ ప్రభుత్వం మేడము కేటీఆర్ గారు ఏదో చేసింది. ఈరోజు వచ్చి నువ్వు విమర్శలు చేసుకుంటా అలా చేసి ఇది చేసిరా నువ్వు చేసేది చెప్పాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పిన హామీ అదే కదనా. నువ్వు చెప్పింది ఏంది, ఎలక్షన్కి ముందు ఇస్తామని చెప్పినావు, రైతులు దగ్గర తీసుకున్న పొలం రైతులకు తిరిగి ఇచ్చేస్తామని చెప్పినావు, ఆ విధంగానే ఇచ్చేసేయాలి.
కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే భూ మేము ఫార్మాసిటీని రద్దు చేస్తామన్నారు. ఫార్మాసిటీని రద్దు చేయడం అనుకోకుండా మీరు ఆ ఫార్మాసిటీని ఎన్నికలు ఇచ్చిన హామీని ఏంటంటే, మేము స్థానికంగా మహేశ్వరం నియోజకవర్గం సభ్యునిగా కోరేది ఏంటంటే, ఫార్మాసిటీని ఏ విధంగా అయితే నీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి రద్దు చేస్తామన్నావో ఆ విధంగానే రద్దు చేయమని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మా రైతుల దగ్గర నుంచి మీరు భూములు తీసుకొని రద్దు చేస్తామని ఒక దొంగ మోసపూరిత హామీ ఇచ్చి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ, మేము దానికి వ్యతిరేకం కాదు, ఇక్కడ కాకపోతే వేరే దగ్గర పెట్టండి, మా భూములు మాకు ఇవ్వండి. మేము నిర్ణయించుకునేది ఏంటంటే, మా మేము మాకు తీసుకున్న భూములు మాకు అప్పుడు లక్షల్లో తీసుకున్నారు, ఇప్పుడు మా ల్యాండ్ వాల్యూస్ ఎక్కువైనాయి. నువ్వు మా మా పొలాలలో నీ దౌర్జన్యం ఏంటి? నువ్వు ఎలక్షన్లలో ఏ విధంగా మేనిఫెస్టోలో పెట్టి మా భూములు తిరిగి ఇస్తాననే హామీతోటి నీకు ఓట్లు వేయించి గెలిపించడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్టార్టింగ్లో ఏమన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, రాకముందు మేము ఫార్మా సిటీ రద్దు చేస్తామని చెప్పారు. ఫార్మా సిటీ రద్దు చేయడము, రైతుల భూమి రైతులకు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఏం చెప్తుర్రు, మేము స్కిల్ డెవలప్మెంట్ అంటుర్రు, లేకుంటే వేరే వేరే బిజినెస్ కోసం అని చెప్పేసి వంద రకాల మాటలు చెప్తుర్రు జనాలకు. కాకపోతే మీరు చెప్పిన మాట మీద ఉండాలి, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మీద ఉండాలి. ఫార్మా సిటీ కోసం ఏ ఏ రైతులు అయితే ల్యాండ్ ఇచ్చారో ఆ రైతులకు తిరిగి అలా ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేసేయాలి.
ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఫార్మాసిటీని రద్దు చేస్తాం, ఫార్మాసిటీలో భూములు కోల్పోయిన రైతులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి భూములను వారికి కేటాయిస్తామని చెప్పిన నేపథ్యం ఉంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి మాట తప్పడం జరుగుతుంది. ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పారు, అలాగే ఫార్మా క్లస్టర్లను ఏర్పాటు చేస్తాం, ఫార్మా విలేజ్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మరి ఫార్మాసిటీ లేదు, రద్దయింది అన్న తర్వాత మరి రైతులకు సంబంధించిన భూములు రైతులకు ఇవ్వాలి, కానీ ఆ మాటను తప్పారని చెప్పేసి రైతులు ఆవేదన చెందడం జరుగుతుంది. రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి ఫార్మాసిటీకి సంబంధించి భూములను సేకరించారు కాబట్టి ఫార్మాసిటీని రద్దు చేస్తే మరి ఆ భూములను కూడా రైతులకే ఇచ్చేయాలనేది కూడా ఉంది. సో మరి ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగిందో అదే ఉద్దేశాన్ని మీరు రైతుల దగ్గర నుంచి ఏదైతే ఫార్మాసిటీ కోసం భూములను సేకరించడం జరిగిందో ఇప్పుడు ఫార్మాసిటీ లేదు కాబట్టి ఆ భూములను మాకే ఇచ్చేయాలని చెప్పడం జరుగుతుంది. ఏదో స్కిల్ డెవలప్మెంట్ అని, యూనివర్సిటీలు అని చెప్పేసి మా తమని మభ్యపెట్టడం జరుగుతుందని, ఇక్కడ స్టేడియాలు కడతామని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని మభ్యపెట్టే విధంగానే ప్రవర్తిస్తుంది. కాబట్టి ఫార్మాసిటీని రద్దు చేశారు అని చెప్పారు కాబట్టి తమ భూములను తమకు కేటాయించాలని, లేకపోతే మాత్రం ఇదంతా కూడా real estate దందా కోసం యూజ్ చేస్తారు అని చెప్పేసి కూడా రైతులను ఆవేదన చే ఆవేదన చెందడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మాటకు కట్టుబడి ఏదైతే ఫార్మాసిటీలో భూములు కోల్పోయిన రైతులకు తమ భూములను తమకే ఇచ్చేయాలని కూడా రైతులందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. లేకపోతే మాత్రం జరిగే పరిమాణ పర్యవసానాలు కూడా ఈ ప్రభుత్వం ఎదుర్కొంటుందని కూడా ఇక్కడ ఈ మహేశ్వరం అలాగే ఇబ్రహీంపట్నంకి సంబంధించిన ఫార్మాసిటీ రైతులు చెప్పడం.